Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. మనందరం వినాయక చవితి పండుగని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం కదండి. మేము కూడా చాలా బాగా చేసుకున్నాము, ఫ్యామిలీ అంతా కలిసి చేసుకున్నాం అనమాట. అరేంజ్మెంట్స్ అన్ని కూడా ముందు నుంచి చేసుకొని, డెకరేషన్ కానీ, బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కానీ, మండపం అలంకారం కానివ్వండి, వినాయకుడిని తయారు చేసుకోవడం కానివ్వండి, అన్ని కూడా ముందు రోజు చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అంతా ప్రసాదాలు అవన్నీ రెడీ చేసేసుకొని ఇంకా రెడీ అయిపోయి పూజకంతా సిద్ధం చేసుకున్నాం అనమాట. ఆల్రెడీ ఎలా చేసుకున్నాను ఏంటి అన్న వీడియోస్ కూడా మీతో షేర్ చేశాను కదా. ఇవాల్టి వీడియోలో ఫ్యామిలీ అంతా కలిసి మేము చేసుకున్న మా వినాయక చవితి పూజని మీకు షేర్ చేస్తాను. So let's get started. So first అయితే నేను కట్టుకున్న శారీ డీటెయిల్స్ షేర్ చేస్తానండి. నేను ఈ శారీయే కట్టుకున్నాను. ఇది ఇట్లా మనకి మంచి purple colour, brinjal colour and golden colour. ఇది మనకి మెహందీ గ్రీన్ కానీ లేకపోతే గంధం కలర్ కానీ కూడా అనుకోవచ్చు. మోస్ట్లీ గోల్డెన్ కలర్ అంటే పర్ఫెక్ట్ అనమాట. దీనికి ఇలాగా టెంపుల్ బార్డర్ వచ్చింది, పైన కింద కూడా ఇలా సేమ్ బార్డర్ అనమాట. ఇంత పెద్ద బార్డర్ పైన కింద కూడా. శారీ అంతా ఇలాగా బుటీస్ వచ్చినాయి అనమాట. ఇలాగా జస్ట్ లైన్స్ ఉన్నట్టుగా జరీ వీవింగ్ లో ఇలా వచ్చింది. అండ్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది because this is soft పట్టు శారీ అనమాట. సో కట్టుకోవడం చాలా చాలా ఈజీ అండ్ చాలా సేపు కూడా డ్రేప్ చేసుకొని ఉండడానికి కంఫర్టబుల్ గా ఉంది. ఆ రోజంతా ఆల్మోస్ట్ ఈ చీరతోనే ఉన్నాను నేను. సో ఇది శారీ. అండ్ దీనికి ఏంటంటే నేను బ్లౌజ్ కొంచెం డిఫరెంట్ గా ట్రై చేద్దాము అని చెప్పి ఇలా వేరే క్లాత్ తీసుకొని సేమ్ కలర్ లో ఇలా డాట్స్ ఉన్నది బ్యాక్ సైడ్ వేయించాను. ఎందుకంటే దీని శారీలోని బ్లౌజ్ అంతా ఇదే వచ్చిందన్నమాట. ఈ కలర్ బ్లౌజ్ ఇచ్చి బార్డర్ ఇలా ఇచ్చారు. బట్ నాకు అదే బ్లౌజ్ కుట్టించడం ఇష్టం లేదు. సో అందుకని వేరే కలర్ ఈ క్లాత్ తీసుకొని సేమ్ కలర్ లో ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఇలా వేయించాను, అటు ఇటు వేయించి వెనక హై నెక్ పెట్టించాను అనమాట. అండ్ చేతికి కూడా జస్ట్ చిన్న బార్డర్ లాగా ఈ కలర్నే గోల్డెన్ కలర్నే ఇలాగా పట్టీలాగా వేయించాను. సో ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్యాక్ అంతా ఇంకా మనకి సింపుల్, సో మొత్తం హై నెక్ తోటి మొత్తం కవర్ అయ్యేలా ఇలాగా ఫుల్ హై నెక్ పెట్టించేసాను ఇదే క్లాత్ తో. కింద ఒక పట్టీలాగా సేమ్ గోల్డ్ కలర్ పట్టీలాగా వేయించాను అనమాట. సో అసలు ఎలా ఉంటుందో ట్రై చేద్దాము, ఎందుకంటే డిఫరెంట్ ప్యాటర్న్స్ బ్లౌజ్లు ట్రై చేస్తే బాగుంటుంది అని అనిపించి ఇలా ట్రై చేశాను అనమాట. ఈ స్టైల్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతోంది ఇట్లాగా. సో బ్లౌజ్ పార్ట్ అయితే కొంచెం ఇలా స్టిచ్ చేయించాను. సో శారీ కొంచెం ట్రెడిషనల్ గా ఉంటుంది కాబట్టి బ్లౌజ్ కూడా అలా ట్రెడిషనల్ గా ఉంటే బాగుంటుందని హై నెక్ పెట్టించా అనమాట. ఈ శారీ అయితే నేను షీ నీడ్స్ లో తీసుకున్నానండి, చాలా లాంగ్ బ్యాక్. 2500 ఏమో పడిందండి దీని ప్రైస్ అయితే.
సో ఇది శారీ. అండ్ జ్యువెలరీ విషయానికి వచ్చేస్తే ఈ నెక్లెస్ పెట్టుకుంటున్నానండి. ఇది నేను మొన్న పన్నా జ్యువెలర్స్ లో తీసుకున్నాను కదా పీజేఈలో వరలక్ష్మి వ్రతానికి, ఆ జిలేబీ నెక్లెస్ అన్నమాట. ఎప్పుడెప్పుడు పెట్టుకుందామా అని వెయిట్ చేస్తున్నాను. ఫైనల్ గా ఇప్పుడైతే పెట్టేసుకుందాం అనుకుంటున్నా. అండ్ శారీ కూడా కొంచెం ట్రెడిషనల్ శారీ కాబట్టి ఇట్లాంటి ట్రెడిషనల్ జ్యువెలరీ మంచిగా సూట్ అవుతుంది అని అనిపించింది. ఈ జ్యువెలరీ డీటెయిల్స్ ఎంత పడింది, ఎంత వెయిట్, ఈ వీడియో అంతా కూడా క్లియర్ గా షేర్ చేశాను కదండి. ఇన్ కేస్ మీరు మిస్ అయ్యి తెలుసుకోవాలి అని అనుకుంటే ఆ వీడియో ఒకసారి చెక్ చేసేయండి. సో ఇదైతే జిలేబీ నెక్లెస్ కదా, ఇది కేవలం 23 గ్రామ్స్ లో వచ్చేసిందండి. భలే హెవీగా వచ్చింది. జిలేబీ నెక్లెస్లు ఎక్కడైనా చూడండి చాలా హెవీ వెయిట్ లో ఉంటాయన్నమాట. బట్ 23 గ్రామ్స్ లో మంచిగా చాలా హెవీగా డిజైన్ చేశారు. అండ్ ఎప్పటి నుంచో నాకు ఇలాంటి ట్రెడిషనల్ జ్యువెలరీ కావాలి అని ఒక ఉంటది కదా మనకి, అంటే కొత్త కొత్త ఈ మార్చిన ట్రెడిషనల్ జ్యువెలరీస్ ఏవైతే ఉంటాయో ఎప్పటికీ ఎవర్ ట్రెండింగ్ లా ఉంటాయి కదా. సో అందుకని జిలేబీ కావాలని అనుకున్నాను. Finally I got this one. నేనే కాదు చెల్లి కూడా తీసుకుంది, చెల్లికి నాకు ఇద్దరికి తీసుకున్నాం జిలేబీలో అన్నమాట. సో ఇది ఈ రోజు పెట్టుకోబోతున్నాను. జస్ట్ 23 గ్రామ్స్ లో చాలా హెవీగా వచ్చింది. అండ్ దీనికి మాటీలు పెట్టుకుందాము అని అనుకున్నాను. మాటీలు కూడా సేమ్ వీటికి ఎలా అయితే పర్ల్స్ వచ్చినాయో అలాగే పర్ల్స్ ఉన్న మాటీలు ఉన్నాయన్నమాట నా దగ్గర. సో అందుకని ఈ మాటీలు పెట్టుకుందాము అని మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా ఈవినింగ్ తాంబూలాలు అప్పుడు పెట్టుకున్నాను అనమాట. ఇది అందరికి తాంబూలం ఇచ్చేటప్పుడు. సో ఈ మాటీల కంటే ఆబ్వియస్లీ బుట్టలు ఉండాలి, పెద్ద బుట్టలు కాకుండా కొంచెం చిన్న బుట్టలు ఇవి వీటితో పేర్ చేసా. ఇవి ఫ్యాన్సీవేనండి, గోల్డ్ కాదు. దీనికి కూడా ఇలా పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చినాయి కాబట్టి ఈ జ్యువెలరీకి ఇట్లా ట్రెడిషనల్ గా ఇవి మంచిగా సెట్ అవుతాయి అని అనిపించింది. అండ్ పెట్టుకుంటే ఇలా ఉంది, కరెక్ట్ గా కంటానికి అంతా మంచిగా ఫిల్ అయ్యి ఒక్కటి పెట్టుకున్నా చాలు అన్నట్టుగా పర్ఫెక్ట్ ట్రెడిషనల్ జ్యువెలరీ లాగా చాలా బాగా నచ్చింది అనమాట. ఎట్లయితే కావాలనుకున్నానో అలా వచ్చింది. జస్ట్ 23 గ్రామ్స్ లో చాలా హెవీగా కూడా కనిపిస్తుంది అని అనిపించింది అనమాట. సో ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. మాటీలు అవి పెట్టుకున్న తర్వాత సేమ్ కలర్ బ్యాంగిల్స్ తోటి ఇలా సెట్ చేసుకున్నా. అండ్ అలాగే జడ వేసుకుని పువ్వులు కూడా ఇట్లా కొంచెం రౌండ్ గా పెడదాం అన్నట్టుగా ఏదో ట్రై చేశాను, బట్ ఫైనల్ గా అయితే ఇలా వచ్చింది అనమాట. సో ఓవరాల్ గా ట్రెడిషనల్ గెటప్ కావాలని అనుకున్నా. So I was happy with my outfit. ఇంకా పూజకు అన్ని రెడీ చేసేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ ఇక్కడ అన్ని ముందే తెచ్చి పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడిని విగ్రహం కూడా తయారు చేసుకున్నా కదా పసుపుతోటి కుంకుమతోటి, దాన్ని కూడా అక్కడ పెట్టేసి అన్ని ముందే బౌల్స్ లో అన్ని పెట్టుకుని రెడీగా ఉంచుకున్నాంలేండి. ఫస్ట్ అయితే అందులో మనకి బుక్ ఉంటుంది కదా, బుక్ లో కావాల్సినవన్నీ రాస్తారు కదా, అవన్నీ మా వారు చదువుతుంటే ఇవి ఉన్నాయా అవి ఉన్నాయా అని నా లిస్ట్ అంతా చదువుతుంటే ఓకే ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అవి అని అనుకుంటూ మొత్తం అన్ని ఒకసారి చెక్ చేసుకొని అందరం కలిపి కూర్చొని చేస్తాం కదా. సో మధ్యలో మళ్ళీ ఏదైనా కావాలి అని అంటే మళ్ళీ లేవకుండా సో అన్ని ఒకసారి ఫస్టే చెక్ చేసుకొని అన్ని రెడీగా పెట్టుకొని ఇంకప్పుడు కూర్చొని పూజ చేసుకున్నాము.
యాక్చువల్గా ముందు రోజు నైటే నేను వినాయకుడిని రెడీ చేసుకుని అక్కడ పెట్టేసుకుని పడుకున్నా అనమాట. అంటే ఎవరు చూడలేదు అది మొత్తం ఫినిష్ అయ్యాక, అప్పటికి అందరూ నిద్రపోయారు. సో మార్నింగ్ లేచి అందరూ చూసి, ఓ భలే బాగా వచ్చింది, ఇది ఎలా వచ్చింది, ఇది ఎలా చేసావు, అది ఇది అని అడుగుతూ ఉంటే, అంటే ఇంట్లో మా వారు, పిల్లలు, మామయ్య గారు అందరూ కూడా నెక్స్ట్ డేనే చూసారనమాట. పండగ రోజు మార్నింగ్ చూసి చాలా బాగా వచ్చింది అలా అని అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే మన చేతులతో మనం ఏదైనా రెడీ చేసుకుని అది బాగుంది నేను అందరూ అంటే ఆబ్వియస్లీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం కదా. మనకేంటంటే పసుపుతో కొంచెం అంత పైలబుల్ గా ఉండదు, కొంచెం మట్టితో అయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది. కానీ సో వచ్చినట్లుగానే చేసాం. బట్ చేసినంతలో భలే ముద్దుగా వచ్చింది. ఎప్పుడు వినాయకుడిని చేసినా సరే బొద్దుగా వస్తారన్నమాట. అలాగే ఈసారి కూడా భలే బొద్దుగా వచ్చారు. ఈసారి మా అపార్ట్మెంట్ లో వినాయకుడిని పెట్టలేదన్నమాట. అంటే కొంచెం వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. అండ్ అలాగే లాస్ట్ ఇయర్ కూడా కుదరలేదు, ఎందుకనో పెట్టలేదు. ఈ ఇయర్ కూడా పెట్టలేదు. యాక్చువల్లీ కరోనా తర్వాత నుంచి బ్రేక్ వచ్చింది, ఇంకా కంటిన్యూస్ అట్లనే బ్రేక్ వస్తుంది. మధ్యలో ఒక్క 1 ఇయర్ మాత్రం చేశారనమాట. అది కూడా బిఫోర్ లాస్ట్ ఇయర్. అప్పుడు కూడా వీడియో షేర్ చేశాను. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. 5 రోజులు ఉంచారు, 5 రోజులు సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ రకరకాల ప్రసాదాలు చేయడం, అంటే మాది 5 ఫ్లోర్స్ ఉంటుంది అనమాట అపార్ట్మెంట్. సో 5 రోజులకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఫ్లోర్ వాళ్ళందరూ ప్రసాదాలు చేసి ఇచ్చేలాగా, రోజు నైట్ అయ్యేసరికి, అదే ఈవినింగ్ అయ్యేసరికి అందరం కిందకి దిగడము, లేడీస్ పిల్లలు అందరూ రకరకాల గేమ్స్ కానీ ఏమన్నా కండక్ట్ చేయడము. అండ్ అక్కడ అందరూ తెచ్చే ప్రసాదాలు ఉంటాయి కదా, అవే డిన్నర్ లాగా చేసేసి పైకి వెళ్ళడము, ఇలాగే చేసుకున్నాం అనమాట. 5 రోజులు కూడా అసలు లిటరల్లీ ఇంట్లో డిన్నర్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. బట్ మన ఫ్లోర్ ఛాన్స్ వచ్చినప్పుడు మనం కూడా మంచిగా కుక్ చేస్తాం కదా, అట్లాగే నేను కొబ్బరన్నం అవన్నీ చేసి తీసుకెళ్ళా అనమాట. అందరికీ సరిపోయేలాగానే తీసుకొస్తారు. మాది 50 ఫ్లాట్స్ అనమాట మొత్తము. సో అందరికీ సరిపడంత క్వాంటిటీ చేసుకొనే తీసుకొని వెళ్తాము. అందరికీ డిన్నర్లు అక్కడే అయిపోయాయి. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటది అనమాట. అవన్నీ కూడా మంచి మెమరీస్ కదా. బట్ ఈ ఇయర్ అయితే అసలు ఏమి చెయ్యలేదు అపార్ట్మెంట్ లో. ఇంకా అన్ని రెడీ చేసుకున్నాము అన్న తర్వాత ఇక్కడ ప్లేస్ చేసుకుంటున్నాం అనమాట. అంటే అందరం కూర్చొని చేసుకోవాలి కదా, మాకు పూజా మందిరంలో అంత ప్లేస్ ఉండదు. సో అందుకని ప్రతి పండక్కి ఇలాగ ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలి, అంత పెద్దగా పూజ చేసుకోవాలనుకుంటే హాల్లోనే సెట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఇంకా అన్ని ప్లేస్ అవన్నీ రెడీ స్పేస్ చేసుకున్నాం అనమాట కూర్చోడానికి. ఇంకా మా వారు, పిల్లలు, నేను అందరం కూర్చున్నాం కింద. మామయ్య గారేమో సోఫాలో కూర్చున్నారు అనమాట, ఎందుకంటే మామయ్య గారు కింద కూర్చోలేరు. సో అందరం అక్కడ కూర్చొని పూజ చేస్తూ ఉంటే మామయ్య గారు ఏంటంటే జనరల్గా రోజు పూజ చేసుకుంటారు ఆయన. కాకపోతే ఆయన ధ్యానం చేసుకుంటారు అనమాట. దేవుడి గదిలోనో దేవుడి ఫోటోనో పెట్టి కాకుండా ఆయన రూమ్ లోనే పట్టుపంచ కట్టుకొని ధ్యానం చేసుకుంటారు. ఎవ్రీ డే హనుమాన్ చాలీసా చదువుకుంటారు, ప్రాణాయామం చేసుకుంటారు. సో అలాగా ఆయన సోఫాలో కూర్చొని మేము పూజ అది అంతా చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నారన్నమాట. ఇంకా చదవడము, ఈ డ్యూటీలు ఇవన్నీ కొన్ని మా వారు, కొన్ని నేను, అలాగా ఒకళ్ళొకళ్ళు టర్న్స్ తీసుకుంటూ బుక్ లో మనకు అంతా క్లియర్ గానే ఉంటుంది ఏది ఎప్పుడు చేయాలి ఏంటి అన్నాయి. ఎలాగో కావాల్సినవి అన్ని పెట్టుకున్నాము రెడీగా కాబట్టి ఇంకా చేసుకున్నాం అనమాట. పిల్లలు కూడా మంచిగా ఇంట్రెస్టింగ్ గానే చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఏంటంటే ఎక్కువ వాళ్ళకి టోర్నమెంట్స్ అని ఇట్లా మ్యాచ్లు అని ఇట్లా రకరకాలు ఎక్కువ బిజీ బిజీ అయిపోతున్నారు. అఫ్ కోర్స్ పిల్లలు పెరిగే కొద్దీ వాళ్ళకి వేరే యావిగేషన్స్ ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి కదా. అండ్ ఇప్పుడు 10th కాబట్టి కొంచెం ఆ స్పోర్ట్స్ కాస్త తగ్గించి కొంచెం చదువుకోండి అయినా అని కూడా వాళ్ళకి కాస్త మోటివేట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు స్కూల్లో కూడా వాళ్ళు కౌన్సిల్ మెంబర్స్ కాదు, ప్రతి ఇయర్ వాళ్ళు కౌన్సిల్ మెంబర్స్ లో ఉండేవాళ్ళు. ఒకడు వైస్ ప్రెసిడెంట్ ఉండేవాడు హౌస్ కి, ఒకడు స్పోర్ట్స్ క్లబ్ ప్రెసిడెంట్ ఉండేవాడు, అట్లా ఉండేవాళ్ళు. బట్ ఈ ఇయర్ మాత్రం అసలు కౌన్సిల్ మెంబర్స్ లో నువ్వు కంపీట్ కూడా చేయొద్దని అసలు ఎలక్షన్స్ లో కూడా వాళ్ళు నుంచోలేదు. బట్ స్పోర్ట్స్ లో మాత్రం ఉంటారు వాళ్ళు. అది ఎంత చెప్పినా సరే వద్దులేగా అంటూనే ఉంటారు, మళ్ళీ చేస్తూనే ఉంటారు. వాడు స్కూల్ టీమ్ లో ఉన్నాడు అనమాట, ఒకడు ఫుట్బాల్ టీమ్ లో ఉన్నాడు. సో వాడికి అప్పుడప్పుడు వేరే స్కూల్స్ తో మ్యాచ్ అయినప్పుడు అలాగా మాత్రం వెళ్ళి వస్తూ ఉన్నారనమాట.
పూజయామి. ఓం వటవే నమః దాడిమి పత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారు పత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధువార పత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీ పత్రం పూజయామి. ఓం ఇభవ కార్త్యే నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః.
ఇంకా అన్ని చదువుకొని స్టోరీస్ అవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ చదువుకొని మా పూజను అయితే ఫినిష్ చేసుకున్నాము. స్టోరీస్ అన్ని చదివే డ్యూటీ మా వారు తీసుకున్నారు, మిగతా మంత్రాలు ఇవన్నీ చదివే డ్యూటీ నేను తీసుకున్నా అనమాట. సో అందరం కలిసి మంచిగా చేసేసుకున్నాము. అండ్ కొబ్బరికాయ కొట్టడానికి కాంపిటీషన్ అనమాట. లాస్ట్ టైం సాకేత్ కొట్టాడంటే, సో ఈరోజు సౌమిత్ కొట్టాలి అని చెప్పి వాళ్ళు కొబ్బరికాయ కాంపిటీషన్ ఇద్దరు మాట్లాడుకొని నేను కొడతా అని చెప్పి సౌమిత్ర వచ్చి కొబ్బరికాయ కొట్టాడు. వీళ్ళిద్దరికి కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇవ్వడం, ఈ రెండు నేను చేస్తా అంటే నేను చేస్తా అని ఇద్దరు ఓ పోటీలు పడుతూ ఉంటారు. మొత్తానికి పూజ అంతా కూడా మంచిగా ఫినిష్ చేసుకున్నాము. స్వామివారికి పత్రి పూజ అన్ని కూడా మంచిగా చేసుకున్నాము. ఏ పండగ అయినా సరే, పూజ అయినా సరే అందరం ఫ్యామిలీ అంతా కలిసి చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. సో అలాగా అంటే ఇంత ఎక్కువ టైం స్పెండ్ చేసి చేసుకునే పూజ మేబీ ఫ్యామిలీ అంతా కలిసి వినాయక చవితేనేమో అని అనిపిస్తుంది నాకు. మిగతా పూజలన్నీ చాలా క్విక్గా అయిపోతాయి అండ్ అందరూ ఉండొచ్చు ఉండకపోవచ్చు ఇలా అవుతూ ఉంటాయి కదా. సో వినాయక చవితి మాత్రం ఎవ్రీ ఇయర్ బాగా చేసుకుంటాము, అందరం కలిసి చేసుకుంటూ ఉంటాము. సో ఈ ఇయర్ కూడా అలాగా అందరం కలిసి చేసుకునేసరికి చాలా హ్యాపీగా సంతోషంగా అనిపించింది అనమాట. సో పూజ అంతా అయితే నిర్విఘ్నంగా చాలా బాగా అనుకున్నట్లుగా అంత బాగా జరిగింది. లంచ్ టైం లోపే అంతా అయిపోవాలి నేను అనుకున్నాను. అలాగే లంచ్ కన్నా ముందే మా పూజ ఎవ్రీథింగ్ అన్నీ కూడా మంచిగా ఫినిష్ చేసుకున్నాము. అండ్ స్వామి వారికి ఇష్టమైన ప్రసాదాలు అన్నీ చేశానండి. అంటే మోదకులు, కుడుములు, ఉండ్రాళ్ళు, సేమ్యా, పులిహోర, లడ్డూలు అన్నీ చేశాము. అండ్ అలాగే అన్ని రకాల ఫ్రూట్స్ అవన్నీ కూడా పెట్టామన్నమాట. అండ్ పిల్లలకి బుక్స్, మనము వినాయక చవితికి బుక్స్ పెట్టుకుంటూ ఉంటాం కదా పూజలో, అలా ఏదైనా ఒక్కొక్క బుక్ తీసుకురండి ఇద్దరిది అంటే అన్ని సబ్జెక్టుల్లోనూ మార్క్స్ రావాలి మమ్మీ అని చెప్పి అన్ని సబ్జెక్టులు ఒక్కొక్క బుక్ తీసుకొచ్చారనమాట. నేను నా బుక్, మా వారి ల్యాప్టాప్, ఇట్లాగా ఇవన్నీ కూడా పెట్టుకున్నాం. మామయ్య గారి బుక్, అన్ని బుక్స్ కూడా ఓం రాసి దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకున్నాము.
సో ఈ ఇయర్ మా వినాయక చవితి పండగ అయితే ఇలా జరిగిందండి. మంచిగా నేను తయారు చేసుకున్న వినాయకుడు, వెనక సెట్ చేసుకున్న మంచు కొండల్లో శివయ్య, వెనక బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, ప్రసాదాలు కానివ్వండి, అరేంజ్మెంట్స్ కానివ్వండి, పూజ, అందరూ రెడీ అవ్వడం, ఎవ్రీథింగ్ అన్నీ కూడా మంచిగా చేసుకున్నాము. ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా అన్ని అనుకున్నట్లుగా జరిగి చాలా బాగా చేసుకున్నాం అనమాట. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఆ వినాయకుని ఆశీస్సులు మన అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదండి ఇవాల్టి నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.